ఉదయాన్నే హడావిడి లేకుండా పిల్లలకు చికెన్ బిర్యానీ లంచ్ బాక్స్ కడితే ఎలా ఉంటుంది? పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అయ్యి లంచ్ బాక్స్ తీసుకెళ్తారు కదా. హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. నేను ముందు రోజు నైటు కేజీ చికెన్ తీసుకొచ్చి ఉప్పు నీళ్ళు వేసి శుభ్రంగా త్రీ టైమ్స్ కడిగేసిన తర్వాత ఇదిగోండి ఉప్పు కారం తగినంత వేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ టీ స్పూన్స్ కారం, త్రీ టీ స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నాను. అంటే కారం తినదగినంత వేసుకుంటే సరిపోతుంది. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పావు టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ ధనియాల పొడి, half teaspoon garam masala powder, two teaspoons ginger garlic paste, two teaspoons oil వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేసుకున్నా పర్వాలేదండి. ఇదిగోండి మొత్తాన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. చాలామందికి తెలిసిన బిర్యానీయే అండి. కాకపోతే పిల్లలు ఉదయాన్నే అంటే లంచ్ బాక్స్ బిర్యానీ కావాలంటే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి హడావిడి లేకుండా. ఇదిగోండి మొత్తాన్ని కలిపిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి నుదుపుకుంటూ వేసుకోవాలి, అప్పుడే బాగా కలిసిపోతుందనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఫైనల్గా ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ గట్టి పెరుగు వేసుకుంటున్నాను. బిర్యానీ ఈ మధ్యన ప్రతి ఒక్కరికి తెలుసు ఎలా చేయాలి ఏంటి అనేది. కాకపోతే తెలియని వారికి ఏమైనా యూజ్ అవుతుందేమో, సింపుల్గా ఇలా చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. నేను ఇక్కడ పుదీనా కొత్తిమీర కాస్త ఎక్కువగా వేసుకున్నానండి. ఇదిగోండి ఇంకాస్త పెరుగు కూడా వేసుకున్నాను. మొత్తానికి ఫోర్ టేబుల్ స్పూన్స్ పెరుగు పట్టింది. మొత్తానికి బాగా కలిపి మూత పెట్టేసి రాత్రే ఫ్రిడ్జ్లో పెట్టానన్నమాట. అంటే నైట్లో చికెన్ తెప్పించి ఇలా అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను మార్నింగ్ చికెన్ బిర్యానీ కోసం. ఉదయాన్నే లేవగానే ఫస్ట్ రైస్ కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ ఉడికించడానికి ఇదిగోండి ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని స్టవ్ పై పెట్టేశాను. అవి మరిగేలోపు ఇదిగోండి ఏ గిన్నెలో అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నానో ఆ గిన్నెలో కొద్దిగా నూనె వేసి ఇలా మొత్తానికి బాగా రాసి పెట్టాను అనమాట. ఇదిగోండి చికెన్ బాగా కలిసిపోయి బాగా మ్యారినేట్ అయ్యింది. ఇప్పుడు ఏంటంటే రాత్రి నేను మిరియాల పొడి వేయడం మర్చిపోయాను కాబట్టి మళ్ళీ హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి ఒకసారి బాగా కలిపాను. దీన్ని అంతటిని నూనె రాసుకున్న గిన్నెలో వేసి ఈక్వల్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది.
నేనైతే ఇప్పటి వరకు పిల్లలకు నాన్ వెజ్ అసలు లంచ్ బాక్స్లలో ఎప్పుడూ కట్టను అనమాట. కాకపోతే అందరూ తెచ్చుకుంటున్నారు, నువ్వు కట్టట్లేదు మమ్మీ అంటే ఇలా చేయాల్సి వచ్చిందనమాట. ఇదిగోండి, నీళ్ళు మరిగేటప్పుడు అన్నీ మసాలా దినుసులు వేసుకోవాలి. వేసి అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు, అలాగే వన్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసి మరిగేటప్పుడు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం ఒక పది పదిహేను నిమిషాలు నానబెడితే బిర్యానీ అనేది పొడి పొడిగా బాగా అవుతుంది. ఇదిగోండి, ఒక పదిహేను నిమిషాలు నానాయి అనమాట బియ్యం. బియ్యాన్ని బట్టి కూడా బిర్యానీ ముద్దలా అవుతుందా లేకపోతే పొడి పొడిలాడుతుందా అనేది ఉంటుందండి. ఇదిగోండి, బియ్యం వేసి సెవెంటీ పర్సెంటేజ్ ఉడికించుకోవాలి. బియ్యాన్ని వేసి ఒకసారి అలా కలిపేసి మనము చికెన్ గిన్నెలో వేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెను స్టవ్ను సిమ్లో పెట్టి పెట్టేశాను అనమాట. ఆలోపు ఆ గిన్నె వేడవుతుంది, చికెన్ కూడా కాస్త వేడెక్కుతుంది. ఇదిగోండి, ఇలా సెవెంటీ పర్సెంటేజ్ బియ్యం ఉడికిన తర్వాత ఇదిగోండి ఆ నీళ్ళల్లోంచి బియ్యాన్ని తీసి నీళ్ళు లేకుండా వేసుకోవాలి. ఇదిగోండి చూసారా, చికెన్ కూడా కాస్త వేడెక్కింది, ఉడకలేదండి, జస్ట్ అలా వేడెక్కిందనమాట. ఇలా ఈక్వల్గా ఇలా వేసుకుంటే సరిపోతుంది. చాలామందికి తెలుసండి, సింపుల్గా నాకు తెలిసి అయితే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మనం బియ్యం తీసిన నీళ్ళు ఉన్నాయి కదా, కొన్ని నీళ్ళు తీసుకొని దానిలో కాస్త పసుపు కలిపి ఇలా వేసాను అనమాట. ఆ కుంకుమ పువ్వు గట్రా ఏమీ లేదు కాబట్టి ఇలా వేస్తే కూడా కలర్ అనేది బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర ఇలా కట్ చేసి వేసి దీంట్లో ఇదిగోండి మనం కావాల్సినంత నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, గుమగుమలాడుతుంది అనమాట. నెయ్యి పైన వేసి పైన మూత పెట్టేసి, నేను ఇక్కడ పిండి గట్రా ఏమీ పెట్టట్లేదు, జస్ట్ ఇదిగోండి ఇలా పెట్టేశాను. రోల్ను పెట్టేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో స్టవ్ను పెట్టుకొని అలాగే ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే బిర్యానీ రెడీ అయిపోయినట్టే అండి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇదిగోండి ఇలా మొత్తానికి కలుపుతున్నాను నేను, ఎందుకంటే పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి ఇంకా వెయిట్ చేయట్లేదు. ఇదిగోండి ఎంత బాగా అయిందో చూసారో, పొడి పొడిగా. ఈజీ ప్రాసెస్, హడావిడి అస్సలు ఉండదండి. అది చేయాలి ఇది చేయాలి అనేది ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుందన్నమాట ఈ చికెన్ బిర్యానీ. ఎలా ఉందండి చూసారా? ఇంకా నేను పిల్లలకు లంచ్ బాక్సెస్ కూడా పెట్టేస్తున్నాను. మా చిన్న బాబు అయితే నేను బిర్యానీ తినేస్తా అన్నాడు అనమాట బ్రేక్ఫాస్ట్లోనే.
చూసారు కదండి నేను పిల్లలకి చేసిన లంచ్ బాక్స్ రెసిపీ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో అలో చేసేవాళ్ళు కాదు, వాళ్ళు కాస్త పెద్ద క్లాసులకు వచ్చేసరికి అలో చేస్తున్నారు, అందరూ తెచ్చుకుంటున్నారంటే నువ్వు ఎప్పుడు పెట్టవు మమ్మీ అసలు అది ఇదని ఊరికే ఎప్పటి నుంచో అడుగుతున్నారు. కాబట్టి నేను ఇవాళ చేసేసాను అనమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా చెప్పాను కదా, మా చిన్నోడు బ్రేక్ఫాస్ట్లో బిర్యానీ తింటా అన్నాడు, తనకి కూడా పెట్టేస్తున్నాను అనమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది అండి ఇవాల్టి రెసిపీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మేము ముందుంటాను. Thank you for watching.